ఒక పక్కన గాజువాక ప్రాంతం నుంచి లెఫ్ట్ లెగ్తో తన్నితే, మరో పక్కన భీమవరం ప్రాంతం నుంచి రైట్ లెగ్తో తన్నితే, ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం ఎంతో పెద్ద మనసుతో ఏదో చేస్తారు, ఓడబడుస్తారు అనేటువంటి ఒక నమ్మకంతో ఇవాళ ఈ నియోజకవర్గం నుంచి శాసనసభకు పంపించారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని.
2009 ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి, 2014 రాజానగరం నియోజకవర్గం నుంచి, ఈ రెండు నియోజకవర్గాల ప్రజలు మిమ్మల్ని ఎక్కడ తంతే ఇంట్లో ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం.
మరి వేళ అధికారంలోకి వచ్చారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. గడిచినటువంటి సంవత్సరం కాలంగా ఏం చేశారు ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ ప్రాంతంలో కానీ అనేటువంటిది ఆలోచన చేస్తే ఓ పెద్ద గుడ్డు సున్నాయి మనకు కనిపించేటటువంటి పరిస్థితి.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అభివృద్ధిని మర్చిపోయారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం కోసం ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ 42 కోట్లతో రోడ్లకి ప్రత్యేకమైన అనుమతులు తీసుకురావడమే కాకుండా 21 కోట్లతో సీసీ రోడ్లు, 11 కోట్లతో బీటీ రోడ్లు, కోటి రూపాయలతో ఆర్ఎండ్బి రోడ్లు, 30 కిలోమీటర్లు సీసీ రోడ్లు పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద నిర్మించి రాష్ట్రంలోనే అభివృద్ధి కార్యక్రమాల్లో రెండో స్థానంలో ఉంచేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే 4 కోట్లతో సుద్దగడ్డపై గొల్లప్రోలు నుంచి ఈబీసీ వంతెన, 36 కోట్ల రూపాయలతో 100 పడకల అటువంటి ఆసుపత్రిని నిర్మించడం, వాటితో పాటు 4 కోట్ల రూపాయలతో గొల్లప్రోలు అభివృద్ధి కార్యక్రమాలకి, జగ్గాయి చెరువు పాత ఇళ్ల కాలనీ అభివృద్ధికి 3 కోట్లు, పిఠాపురం మున్సిపాలిటీ అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు, ఉప్పాడ కొత్తపల్లిలో 2 కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపానికి నిర్మాణం చేయడం, 5 కోట్ల రూపాయలతో 500 గోకులాలను ఏర్పాటు చేయడం, పిఠాపురంలో నగర వనం మీద 3 కోట్ల రూపాయలని ఏర్పాటు చేయడం, పాఠశాల భవన ప్రహరీ గోడ నిర్మాణం కోసం 3 కోట్లు, పాఠశాల అదనపు భవన నిర్మాణం కోసం 2 కోట్ల రూపాయలని ఆయన ఆ నియోజకవర్గం మీద ప్రత్యేకమైన నిధులు తీసుకురావడమే కాకుండా నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా ఒక 10 మంది టీంని ఏర్పాటు చేయడం, ఒక ఇన్ఛార్జ్, టెక్నికల్ టీమ్స్ ఎప్పటికప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని వారికి దృష్టి తీసుకువెళ్ళడం, వారు ఇమీడియట్ గా దాని మీద స్పందించి రాష్ట్రంలోనే ఆదర్శమైనటువంటి నియోజకవర్గంగా తయారు చేయడం కోసం అవిశ్రాంతం పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దానితో పాటు ఆయన నిర్వహిస్తున్నటువంటి శాఖలపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో ఒకే రోజు 13,326 గ్రామాల్లో పంచాయతీ తీర్మానాలు చేయించి గిన్నీస్ బుక్ లో ఎక్కినటువంటి చరిత్ర పవన్ కళ్యాణ్ గారిది. అంతేకాకుండా 4,500 కోట్ల రూపాయలతో 30,000 గ్రామీణ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 15వ ఆర్థిక సంఘం నుంచి 750 కోట్ల రూపాయలని పంచాయతీలకు నేరుగా జమ చేశారు. ఆర్థిక సంఘం నిధుల్ని గత ప్రభుత్వం ఏ రకంగా భ్రష్టు పట్టించిందో మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖలు ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ శాఖల్లో కూడా జవాబుదారీతనం ఉండే విధంగా సోషల్ ఆడిట్ని, అక్కడ జరుగుతున్నటువంటి పనుల్ని ఎప్పటికప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల ద్వారా, సర్పంచుల ద్వారా పర్యవేక్షించే విధంగా గ్రాంట్ ఎంత వస్తుంది, ఏ రోడ్డు ఎలా వేస్తూ ఉన్నారని తెలుసుకునే విధంగా పారదర్శకంగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా ఏదైతే ఆగస్టు 15కి గతంలో జెండా పండుగ కూడా నిధులు ఇవ్వనటువంటి గత ప్రభుత్వంలో ఆగస్టు 15 చేయాలంటే కూడా నిధులకి సర్పంచులు ఎత్తుకునేటువంటి పరిస్థితి. దాన్ని రూపుమాపడం కోసం చిన్న పంచాయతీలకి 150 రూపాయలు ఉన్నటువంటి పంచాయతీలకి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, పెద్ద పంచాయతీలకి 250 రూపాయలు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకి 25,000 రూపాయలు జెండా పండుగకి కేటాయించినటువంటి ఘనత కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా జక్కంపూడి రాజా తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ మీకు ప్రభుత్వంలో ఈ గత సంవత్సరం నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలో మేము చేస్తున్నటువంటి ఈ పథకాలు మీకు కనపడతలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఏదో పెద్ద హీరోగా చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక గొప్ప నాయకుడిగా భావించి చాలామంది ఆయన వెనకాల తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయనని ఒక హీరో కింద చూడరు అనేటువంటిది నిజంగా ఒక రకంగా చెప్పాలనంటే మన కర్మ కింద భావించాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన సినిమాల్లో హీరో తప్పితే రాజకీయాలు హీరో కాదని చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా హీరోని ఆయన. ఎందుకు హీరో అంటే ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే దేశం మొత్తం మీద ఏ నాయకుడు ఇవ్వని విధంగా ఆయన సొంత నిధుల నుంచి 30 కోట్ల రూపాయల్ని ప్రతి ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చే విధంగా కేటాయించినటువంటి ఘనత కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.